బట్టికి స్పాట్ పెడుతున్నారంట. ఏ విధంగా పెడుతున్నారో చూద్దాం. ఇక రాజకీయ వార్తలకు పోతే బట్టికి స్పాట్, నేనే నెంబర్ టూ అని ప్రకటించుకున్న పొంగులేటి. ఇటీవలే పొంగులేటి తుమ్మలపై బట్టి భార్య సెటైర్లు. పారాచూట్ లీడర్లకు ఎమ్మెల్యే మంత్రి పదవులే ఎక్కువ, ఖమ్మంలో నేనే ఉంటానంటూ మల్లునందిని ప్రకటన. దీంతో బట్టికి కౌంటర్ ఇచ్చిన మంత్రి పొంగులేటి రేవంత్ రెడ్డి తర్వాత నేనే నెంబర్ టూ అంటూ ప్రకటన. భార్యకు ఎంపీ టికెట్ ఆశిస్తున్న బట్టికి రేవంత్ సెగ. సో బట్టిపై సోషల్ మీడియాలో ఓ వర్గ ఓ సామాజిక వర్గము దాడి వర్గం దాడి చేస్తుంది. అంతా వాళ్ళ పనే అంటున్న బట్టి వర్గం. ఖమ్మం కాంగ్రెస్ను టేక్ ఓవర్ చేసి చేసే పనిలో పొంగులేటి. కాంగ్రెస్లో మళ్ళీ పెల్లుబుక్కిన అంతర్గత ప్రజాస్వామ్యం, బట్టబయలవుతున్న ఆధిపత్య పోరు, కుతకుతలాడిపోతున్న రెండు వర్గాలు. ఇప్పటికే బండి బట్టి వర్సెస్ రేవంత్ రెడ్డిగా నడుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. రేవంత్ రెడ్డి సోనియా గాంధీకి ఇష్టం లేకపోయినా సోనియా గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయించేటువంటి ప్రయత్నంలో Revanth Reddy and co media ఇదంతా ఆ ప్రయత్నంలో ఉన్నది. సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయడం ఏమాత్రం ఇష్టం లేదు, ఇది ఇది క్లియర్ కట్టు. కానీ మీరు ఇక్కడికి రండి, ఇక్కడ పోటీ చేయండి, మేము మిమ్మల్ని గెలిపించుకుంటాము, మీరు ఇక్కడ పోటీ చేస్తే మెజారిటీ స్థానాల మీద ప్రభావం ఉంటుంది, సో హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి బ్యాచ్ లేకపోతే ఈ మీడియా ఈ అధిపతులు అందరూ కలిసి బాగా ఫోర్స్ చేస్తున్నారు. ఆమెకు ఒక భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సోనియా గాంధీకి. ఎందుకంటే ఆమె ఇక్కడికి వస్తే బట్టికి చెక్కు పెట్టవచ్చు ఇండైరెక్ట్గా. ఆమె ఆమె ఇక్కడికి వస్తే గెలిచేటువంటి స్థానాల్లో ఎక్కడ స్కోప్ ఉందయ్యా అంటే మెజారిటీగా గెలిచినటువంటి ఖమ్మం, నల్లగొండ, పాలమూరు జిల్లాలోనే స్కోప్ ఉంది. సో ఈ మూడు జిల్లాలలో చూసుకుంటే సొంత జిల్లా సొంత ఉమ్మడి జిల్లా ముఖ్యమంత్రి గారిది పాలమూరు. సో కాబట్టి అక్కడ నుంచి ఆమె పోటీ చేసేటువంటి అవకాశాలు లేవు. నల్లగొండలో మోతవరి తోపురెడ్లందరూ నల్లగొండలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ వాళ్ళ అనుచరులకు టికెట్లు ఇప్పించుకునేటువంటి పనిలో ఉన్నారు కాబట్టి నల్లగొండ నుంచి కూడా వర్కౌట్ కాదు. నల్లగొండ నుంచి పోటీ దింపితే మళ్ళీ కోమటిరెడ్డి లాంటి వాళ్ళు కానీ లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ తిరగబడితే ప్రభుత్వానికి అసలుకే ఎసరొచ్చేటువంటి ప్రమాదం ఉందని గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి కేవలం ఖమ్మంలో మాత్రమే మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఖమ్మంలో మనం అక్కడ పోటీ చేపిస్తే బట్టిని అణిచివేయచ్చు, పొంగులేటిని అడ్డం పెట్టుకొని మనము రా రాజ అధికారము చలాయించవచ్చు అన్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ వ్యవహారం బట్టికి స్పాట్ పెట్టేటువంటి వ్యవహారం ఈ బయట ఉందా? అందుకే భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ నేనే నెంబర్ టూ అని చెప్పుకుంటున్నాడు ఆయన. నెంబర్ టూ నేనే. ఇక చూడండి.
నాయకుల్ని ప్రశ్నిస్తున్నాను. ఇక రెండో పార్టీ ఉంది, అధికారంలో లేదు. ఆనాడు అందరం కలిసి పోరాటం చేసి వారిని గెలిపించాం, తప్పు లేదు. ఎందుకంటే మిత్రపక్షమైన ఆ పక్షాన్ని గెలిపించాం. నేనే అనేక వేదికల మీద చెప్పాను, పోరాటం చేసి గెలిపించుకున్నాం, కలిసి ప్రయాణం చేస్తున్నామని చెప్పారు. ఈ రోజు మనతో గిట్టుబాటు కాదని మాకు మేమే పోటీ చేస్తామన్నారు, తప్పులేదు. కానీ అధికారంలో ఈనాడు ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం మీ దయతో ఉంది. ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి తర్వాత స్థానంలో మీ అందరి దీవెనలతో ఈనాడు రెవెన్యూ మంత్రిగా నేనున్నా.
అది ముఖ్యమంత్రి తర్వాత రెవెన్యూ మంత్రిగా నేనున్నా.
రెవెన్యూ మంత్రిగా నేనున్నా. నా గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరంలా. ఒక మాటిస్తే ఒక
అది సో కాబట్టి ఏమంటున్నాడు ఈ డైలాగు వెనుక అంతరార్థం ఏంది అంటే భట్టి కాదు నెంబర్ టూ, నేనే నెంబర్ టూ అని చెప్తున్నాడు. ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భట్టి కాదు నెంబర్ టూ, నేనే number two. Revanth Reddy number one, number two Bhatti మన పొంగులేటి శ్రీనివాసరెడ్డిని. అంతే, బట్టి గిట్టి లేదు అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఈయన చెప్పడం జరిగింది. సో అక్కడ మాట్లాడిన సందర్భం వేరు, అక్కడ వేరే ఏదైతే మన జరిగినాయో దానికి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించి ఈ కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మాట్లాడారు. కానీ అక్కడ టార్గెట్, అక్కడ గురిపెట్టింది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ బట్టి మీదనే అనమాట. సో జిల్లాలో మీ పెత్తనం లేదు, జిల్లాలో ఉన్నటువంటి గెలిచినటువంటి తొమ్మిది అసెంబ్లీలో ఒక మీ ఒక్క సీటు వదిలేస్తే మిగతా అన్నీ కూడా నా మనుషులే ఉన్నారు, నా వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో కాబట్టి మీది కాదు ఇక్కడ నెంబర్ టూ పొజిషను నాది అని చెప్పేసి బట్టికి స్పాట్ పెట్టే విధంగా ఈ ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి వర్గం. ఇప్పుడేంది అయితే ఒకవేళ రాకపోతే వస్తే సోనియా గాంధీ వస్తే మంచిది. సోనియా గాంధీ కనుక ఒకవేళ ఇన్ కేసు తెలంగాణకు రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదనుకో, వీళ్ళ బంధువులు ఈ అన్నదమ్ములు ఎవరో ఉన్నారంట, ఆయన తీసుకొచ్చి పెట్టి ఖమ్మంలో పోటీ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ రైతాంగమా మీకు గుర్తుపెట్టుకోండి, ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేది ఒకసారి మనము ఒక డెప్త్గా పోయి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఏం లేదు, వీళ్ళు ఎంతసేపు ఉన్నా వీళ్ళ రాజకీయ అవసరాలు తప్ప ప్రజల బాబోగులు కానీ ప్రజలు ఏం చేస్తున్నారు అనేది చెప్పడం కానీ లేదనమాట. ఎంతసేపు ఉన్నా వాళ్ళకి ఏం కావాలి? రాజకీయం కావాలి. ఇప్పుడు సోనియా గాంధీ రాకపోతే వీళ్ళ తమ్మిన్నో అన్ననో లేకపోతే బంధువులనో లేకపోతే ఇంకా ఎవరో ఒకరు మన చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఖమ్మం నుంచి పోటీ చేయాలి, పోటీ చేయించాలి. కానీ వీళ్ళకి ఇంత రాజకీయం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మన రైతాంగానికి ఇంకా రైతు బంధు వేయలేదు, మన మనం ఇస్తానటువంటి పెంచిన పింఛన్లు ఇంకా ఇవ్వలేదు, మనం ఏ కార్యక్రమం కూడా ఇంకా చేయలేదు. ఈ నెల కరెంటు బిల్లు మరి కట్టాలనా వద్దా? ముఖ్యమంత్రి గారేమో కట్టొద్దు అని చెప్పారు నాడు ఎన్నికల ప్రచారంలో, మీరు కట్టకండి, ఈ ఒక్క నెలనే కట్టండి, వచ్చే నెల నుంచి మొత్తం ఇందిరమ్మ రాజ్యంలో మేమే కరెంటు బిల్లు కడతాం, సోనియా గాంధీ కరెంటు బిల్లు కడుతుంది అని చెప్పారు. మరి సోనియా గాంధీ వచ్చి కడుతుందా? మరి మేము కట్టాలన్నా కట్టుకోవాలన్నా? ఇప్పటికి తెలంగాణ ప్రజల్లో ఒక రకమైనటువంటి అనుమానాలు, సందిగ్ధత ఉండడే ఉన్నది. మరి దీని మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి అధికార పార్టీ ఎంతసేపు ఉన్నా వీడిని దొక్కేదా, బట్టిని దొక్కేదా, మనం లేదా నెంబర్ టూ పొజిషన్కి. బట్టేమో మీరేంది, నేనే పార్టీని కాపాడింది మేమే, పదేళ్ళకెళ్ళి పార్టీ కోసం నిలబడ్డది మేమే అని చెప్పేసి బట్టి వర్గం చెప్పేటువంటి ప్రయత్నం బట్టి వర్గం చేస్తూ ఉంది.
ఇక ఇంకా సీన్లోకి మా కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, మా నల్లగొండలో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇంకా ఈ రెడ్లు రాలే. వీళ్ళు వస్తే ఇంకా తోపు రెడ్లు కావాలి, వీళ్ళు వచ్చిరనుకో ఇంకొక తిరిగి ఉంటుంది కథ. సో కాబట్టి వీళ్ళు ప్రస్తుతానికి నిమ్మలంగా ఉన్నారు. నాకు తెలిసి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పకుండా లొల్లి స్టార్ట్ అవుతుంది, ఇంతకంటే ఎక్కువ ఉంటుంది, పొంగులేటి కంటే కూడా చాలా ఎక్కువ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. అది కథ. ఇక చూడండి, ముందు వచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములే ఎక్కువ అన్నట్టు ఎప్పుడు వచ్చామన్నది కాదు ముఖ్యం, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు సేమ్ ఖమ్మం కాంగ్రెస్ రాజకీయం కాంగ్రెస్లో కూడా ఇదే జరుగుతోంది. కొత్తగా వచ్చిన కొమ్ములు అప్పటికే ఉన్న చెవులను పక్కన పెట్టేసే ప్రయత్నాలు చేస్తున్నాయట. దానికోసం సకల అస్త్రశస్త్రాలు, సామ దాన భేద దండోపాయాలను ప్రయోగిస్తున్నారట. ప్రస్తుతం ఖమ్మం కాంగ్రెస్లో జరుగుతున్న తతంగం ఇది. పాత నేతలకు పొగబెట్టి కొత్తోళ్ళు అంతా తమ చేతుల్లోకి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారట. దీంతో ఖమ్మం ఖమ్మంలో పాత వర్సెస్ కొత్త ఫైటింగ్ గల్లీలు సోషల్ మీడియా దాటి ఇప్పుడు పబ్లిక్ మీటింగ్ల దాకా వచ్చింది. ఆ పబ్లిక్ మీటింగ్లోనే ఇట్లా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. మొన్న భట్టి విక్రమార్క గారి సతీమణి అయినటువంటి నందిత నందితనా నందినినా నందిని కూడా ఆమె కూడా మాట్లాడడం జరిగింది. మేమే పార్టీని కాపాడినాం, పదేళ్ళకెళ్ళి పాదయాత్ర చేసిండు మా ఆయన, పార్టీ కోసం నిలబడ్డాడు, ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి ఆశించడం, కానీ ఉప ముఖ్యమంత్రి ఇచ్చిర్రు. అయినా భావోద్వేగాన్ని దిగమింగుకొని మేము పార్టీ కోసం పార్టీ లైన్లో కట్టుబడి ఉన్నాం అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. సో కాబట్టి నన్ను ఖమ్మం ప్రజలు ఎంపీగా చూడాలనుకుంటున్నారు, నేను పోటీ చేస్తా, సోనియా గాంధీకి రావ లేకపోయినా వాళ్ళు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఆమె ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి అది ఖమ్మంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర రాజకీయము, కాంగ్రెస్ పార్టీ ఒక కుటిల రాజకీయం అన్నమాట అది.